ఇన్స్పెక్టర్ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. పేట్ బషీరాబాద్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అల్వాల్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్, అల్వాల్ ట్రాఫిక్ సిఐ శంకరయ్య, అదేవిధంగా మనకి
ప్లీజ్ క్లాప్స్ కొట్టండి. వాళ్ళు ఒక ఫిఫ్టీ ఫైవ్ టీమ్స్ లో వీళ్ళు రన్నర్ అప్ గా నిలిచారంటే it's not a joke.
గట్టిగా ఉండాలి, మంచిగా కలవాడు.
ఒక నిమిషం నిలబడు నిలబడు. కంగ్రాచులేషన్స్ బ్రదర్. రన్నర్ అప్ అని ఏం ఇది కావద్దు, మీరు ఆల్రెడీ విన్నర్సే.
ఎస్ సార్, ఆ రన్నర్ అప్స్ కి కప్ డీసీపీ గారు. నేషనల్ ఆంథమ్ స్టార్ట్ చేద్దాం మనం అందరం కూడా.
Yes yes.
అందరం కూడా ఫస్ట్ నేషనల్ ఆంథమ్ స్టార్ట్ చేద్దాం సార్. ఒక్కసారి స్టాండ్ బాబు, national anthem please be calm.
Unity for run దేనికోసం చేసుకుంటున్నాం అంటే, మనము ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు పోలీస్ సంస్మరణ వారోత్సవాలను చెప్పి జరుపుకోవడం జరుగుతున్నది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఒక ప్రత్యేకత ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ గురించి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో చైనాకి ఇండియాకి మధ్య హిమాలయ పర్వతాల లడాక్ సరిహద్దుల్లో ఎముకలు కొరికే చలిలో సిఆర్పిఎఫ్ డిఎస్పి కరణ్ సింగ్ అనేటువంటి ఒక అధికారి నేతృత్వంలో పది మంది ఆఫీసర్స్ చైనా ఇండియా మీదకి ఆక్రమించడానికి వస్తున్నప్పుడు కేవలం పది మంది ఉండి అక్కడ వాళ్ళని ఎదుర్కొని వీరోచితంగా పోరాడి మరణించడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ని పోలీస్ కమామరేషన్ డే అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా డిపార్ట్మెంట్ లో ఎంతో మంది మీరు చూస్తుంటారు, టెర్రరిస్ట్ అటాక్లు, మావోయిస్ట్ అటాక్స్ లో సంఘ విద్రోహ శక్తుల్ని ఎదుర్కొనేటువంటి సందర్భాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎంతో మంది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ ఎంతో మంది మరణించడం జరుగుతుంది. వాళ్ళందరినీ ఎవ్రీ ఇయర్ ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ గుర్తు చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ఈ కార్యక్రమం చేస్తుంటాం. అదేవిధంగా అక్టోబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ రోజు మన మొట్టమొదటి ఉప ప్రధాని, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధాన మన మొదటి హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టినరోజు ఈరోజు. దీన్ని మనం జాతీయ సమైక్యత దినోత్సవంగా భావిస్తాం. నేషన్ ఫర్ యూనిటీ డే అంటాం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిందని చెప్పేసి మనందరం చెప్పుకుంటాం. బ్రిటిష్ వారి నుంచి మనకు వచ్చింది, కానీ పూర్తి స్వతంత్రం రాలేపటికి దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు, ఇంక్లూడింగ్ మన హైదరాబాద్, ఇవన్నీ కూడా ఐదు వందల అరవై సంస్థానాలు వాళ్ళు వదిలేసి మీ ఇష్టం, మీరు ఇండిపెండెంట్గా ఉంటారా, ఇండియాలో కలుస్తారా, పాకిస్తాన్లో కలుస్తారా అని చెప్పేసి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన సందర్భంలో మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ తీసుకొని ఈ సంస్థానాలన్నింటినీ కూడా దాదాపు ఐదు వందల అరవై ఐదులో ఒక మూడు తప్ప అన్నింటినీ కూడా విలీనం చేయడం జరిగింది భారతదేశంలో. అప్పటి నుంచి మనము ఈ యొక్క ఈయన యొక్క పుట్టినరోజును మనము నేషన్ ఫర్ యూనిటీగా ప్రకటించుకుంటాం. ఆ తర్వాత హైదరాబాదు, జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్ ఈ మూడు మాత్రం కొంచెం డిలే అయింది. ఆ తర్వాత మనం జూనాగఢ్, హైదరాబాద్ కూడా కలిసిపోయింది. కాశ్మీర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొంత ఇంకా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉంది. ఈ క్రమంలో అలాంటి, అందుకే మనం ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాం ఆయన్ని. సంస్థానాలను విలీనం చేయడం అంటే not a joke అది. ఎంతో చాకచక్యంతో రాజనీతితోటి ఆ రంగం చేయడం జరిగింది. ఇది మనకి October twenty first, October thirty first గురించి. తర్వాత.